హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే జూలై 9th అనమాట. మా చిన్ను బర్త్డే రోజు మా ఆయన అయితే మటన్ కర్రీ వండారు. దీనికైతే కావాల్సిన పదార్థాలు ఏంటో తీసుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ అయితే పేస్ట్ చేసుకున్నారు. ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా తీసుకున్నారు. ఫస్ట్ అయితే ఆయిల్లో మిర్చి వేసుకుని తర్వాత కరివేపాకు ఇంకా ఆనియన్స్ వేసి ఇవైతే బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి. పసుపు వేసుకున్నారనమాట. తర్వాత అయితే బిర్యానీ స్పైసెస్ స్టార్టింగ్ వేసుకోకుండా ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకున్నారు. మటన్ అనేది 5 kgs తీసుకున్నారు. ముక్క అనేది బాగా మెత్తగా కాకుండా ఇంకా గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే కుక్ చేసుకున్నారు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీని పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నారు. మనకి చికెన్ కన్నా మటన్ అయితే చాలా మంచిదన్నమాట మన ఆరోగ్యానికి. అలాగే నేను డెలివరీ అయిన తర్వాత నాకు 21 డేస్కి మటన్ కీమా అయితే పెట్టారనమాట. ఇప్పుడైతే టమాటో పేస్ట్ అయితే వేసుకున్నారు. టమాటో పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అయితే థిక్గా అయ్యి చాలా బాగుంటుంది. ఇంకా మనం కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్తో నేనైతే మటన్ అనేది కుక్ అయిపోవాలి, హోల్ మటన్ కర్రీ. నెక్స్ట్ అయితే మటన్లోకి సరిపడా సాల్ట్ వేసుకున్నారు. కుక్ చేసినప్పుడు కొంచెం వేసుకున్నారు. ఇంకా లాస్ట్లో కారం వేసుకున్నారనమాట. కారం అలాగే ధనియా పౌడరు, ఇంకా మటన్ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నారు. బ్రాయిలర్ చికెన్ కంటే నాటుకోడి తినడం ఆరోగ్యానికి మంచిది. కోడి మాంసం కంటే మటన్లోనే ఎక్కువ పోషకాలు, విటమిన్లు ఉంటాయంట. ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్ లుక్ మటన్ కర్రీ ఇది అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.